సో మనకి మెగా డిఎస్సి కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చేసింది గైస్. ఇక్కడ మనం చూడొచ్చు, మెగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే మనకి వన్స్ ఈ యొక్క సంక్రాంతి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇమీడియట్ గా ఇస్తామని చెప్పేసి అఫీషియల్ గా మంత్రి బొత్స గారు అయితే జస్ట్ ఇప్పుడే అఫీషియల్ గా బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి. డీటెయిల్స్ చూసుకున్నట్లయితే సంక్రాంతి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ మంత్రి జస్ట్ ఇప్పుడే అఫీషియల్ గా అప్డేట్ అయితే వచ్చింది. ఇమీడియట్ గా వీడియో అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉపయోగపడాలి. సో ఇక్కడ మనం ఒకసారి అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక నిరుద్యోగులకు సంక్రాంతి కానుకగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కీలక ప్రకటన చేశాడు. సో మనకి సంక్రాంతి తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని వెల్లడించారు. చూసారు, ఇక్కడ మనకి వన్స్ సంక్రాంతి ఫినిష్ అయిపోయిన తర్వాత మరుక్షణం మీకు ఇక్కడ డిఎస్సి సంబంధించినటువంటి ప్రకటన అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా మనకి ఇక్కడ సంక్రాంతి కానుకగా మనకైతే ఇస్తున్నట్లు కూడా ఇక్కడ మనకి సమాచారంలో క్లియర్ గా అయితే ఇచ్చారన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు, పోస్టుల వివరాలు త్వరలో అయితే ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు. డిఎస్సి గురించి ఇప్పటికే సీఎం తో చర్చించామని చెప్పేసి కూడా తెలపడం జరిగింది. సో మనం అనుకున్నట్టుగానే ఇక్కడ మనకి మంత్రి గారు అయితే సో మనకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. సో మన వేకెన్సీస్ గురించి అయితే ఇంకా ప్రస్తావన అయితే చేయలేదు. వేకెన్సీస్ వివరాలన్నీ కూడా త్వరలో అయితే ప్రకటిస్తామని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. సో మనకి ఇక్కడ క్లియర్ గా ఒక అప్డేట్ అయితే మనకి ఏంటంటే కనుక మనకి టెట్ గురించి ఎక్కడ కూడా చెప్పలేదు కాబట్టి మోస్ట్లీ మనకి ఏంటంటే టెట్ కమ్ టీఆర్టీ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఫ్రెండ్స్. ఎందుకంటే డిఎస్సి పెట్టినా కూడా చాలా మంది ఏంటంటే మళ్ళీ ర్యాలీలు అని చెప్పేసి అవన్నీ ఇవన్నీ హెడేక్స్ తెస్తారని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే టెట్ కమ్ టీఆర్టీ పెట్టే ఛాన్సెస్ 90% అయితే ఉంటాయి అనమాట. సో ఎందుకంటే కొత్తగా బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు టెట్ ఉండదు కాబట్టి, సో అలాగే ప్రీవియస్ గా టెట్ లో ఫెయిల్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారు కాబట్టి సో వాళ్ళందరికీ ఇప్పుడు టెట్ పెట్టి మళ్ళీ డిఎస్సి పెట్టాలంటే సో టైం అయితే లేదు కాబట్టి ఇమ్మీడియట్ గా భర్తీ చేయాలి కాబట్టి సో టెట్ కమ్ టీఆర్టీ పెట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. దాని గురించి ఇంకా మనకు అఫీషియల్ అప్డేట్ లేదు, అప్డేట్ రాగానే చెప్తాను. అలాగే పోస్టుల వివరాల గురించి కూడా మీకు ఖచ్చితంగా త్వరలో అయితే అనౌన్స్ చేస్తాను. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మన వీడియోని అయితే లైక్ చేయండి. ప్రతిరోజు డిఎస్సి అప్డేట్స్ కోసం ప్రతిరోజు కూడా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. సో వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి. ఓకేనా? Thank you.